రాష్ట్రంలో చెలరేగిన హింసాకాండకు పురంధేశ్వరి చంద్రబాబు ఎలక్షన్ కమిషన్ కు పోలీస్ అధికారులను బదిలీ చేసిన చోటే తమకు అనుకూలంగా పనిచేసే అధికారులను నియమించుకోవడంతో ఎలక్షన్ రోజు మరియు ఆ తర్వాత జరిగిన విధ్వంసకాండ తెలుగుదేశం, జనసేన, బీజేపీకి చెందిన అల్లరి మూకలు తెగబడ్డారని పల్నాడు, ప్రకాశం, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో అధికారులను మార్చిన చోటే మారణహోమం జరిగిందని, ఇందులో ఎలక్షన్ కమిషన్ బాధ్యత వహించాలని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో 18 మంది అధికారులతో సిట్ ఏర్పాటు చేశారు. రిపోర్ట్ కూడా 2 రోజుల్లోనే ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ ఆదేశించడం జరిగిందని, జిల్లాలో ఎస్పీగా గరికపాటి బిందు మాధవ్ను నియమించడం ఈ అధికారి టీడీపీ ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీకృష్ణ దేవరాయలకు సమీప బంధువు అని, అందువల్లే నర్సరావుపేట, మాచర్ల, గురజాల, కొత్త గణేష్పాడులో టీడీపీ రౌడీ మూకలు పెట్రోల్ బాంబులు, వేట కొడవళ్లు, ఇనుపరాళ్లు, రాళ్లతో వీరంగం చేశారని వైసీపీ సానుభూతి పరులు ఆ పార్టీ ఓటు వేసినట్లుగా భావించిన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీలపై యథేచ్ఛగా దాడులకు తెగబడ్డారని, ఇదంతా జరుగుతున్న జిల్లా ఎస్పీ, డీఎస్పీ, సిఐ చోద్యం చూశారని అన్నారు. తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిపై పోలీసులు దాడి చేసి ఎమ్మెల్యే లేని సమయంలో ఇంట్లోకి చొరబడి సీసీ కెమెరాలు, ఫర్నిచర్, కంప్యూటర్స్ విధ్వంసం చేశారని, ఇటువంటి పనులు చేసిన అల్లరి మూకలపైన పోలీసు అధికారులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్కారం. గత 13వ తారీఖున జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మరియు పార్లమెంటు ఎలక్షన్లో ఎలక్షన్ తర్వాత జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ గారు వాళ్ళు కూడా పురంధేశ్వరి బీజేపీ మన అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అయితేనేమి, చంద్రబాబు గారి డైరెక్షన్లో చాలామంది పోలీస్ ఆఫీసర్లను, కలెక్టర్లను మార్చడం జరిగింది. ఎక్కడైతే మార్చారో అక్కడే విధ్వంసకాండ జరగడం కూడా జరిగింది. మరి ఎలక్షన్ కమిషనర్ ఆ తప్పును తెలుసుకొని మరి ఈరోజు బ్రిజేష్ వినీత్ బ్రదర్ వినీత్ బ్రిజ్ లాల్ అనే ఒక ఐఏఎస్ సీనియర్ ఆఫీసర్ను మరి వారికి సంబంధించి 18 మంది అధికారులను సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎలక్షన్ కమిషన్ కూడా 2 రోజుల్లోనే మరి రిపోర్టు కూడా ఇవ్వడం అని చెప్పడం కూడా జరిగింది. వాస్తవ పరిస్థితులు అక్కడ జరిగిన సంఘటనలు చూస్తే 100కి 100% తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అంటే ఆ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి ప్లాన్లోనే ఇది జరిగింది. ఉదయం 11 లోపలనే మీరు ఓటింగ్ పూర్తి చేయండి, తర్వాత జరుగుతుందని చెప్పేసి అని ఆయన సూచనప్రాయంగా పత్రికా ప్రకటనలో కూడా చెప్పడం కూడా జరిగింది. మరి అదేవిధంగా పల్నాడు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి